చచ్చిందని చెప్పి. కానీ చావ చచ్చని జాతి కాదు తెలుగు జాతి నిరూపించారు మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలని చెప్పి మాత్రం మాట. ఎందుకంటే ఒక భయంతో జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ భయం ఎప్పుడు పోయిందంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి కానీ అటుకని వెళ్ళినప్పుడు, కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అటు ఇటు చూసి కానీ నాతో మాడేవారు కాదు, మాడితే ఏమైద్దో అని చెప్పి అంత భయం అయిపోయింది. ఈ సామాన్యుడికి ఏంటంటే వాళ్ళు ఏదన్నా మన కార్యక్రమానికి వచ్చారనుకోండి, వాలంటీర్లు వెళ్ళి రాసుకునే వాళ్ళ పేరు రాసుకుని మీకు వచ్చి పెన్షన్ చేసేస్తాం లేదా వేస్తే ఇది. నేను ఓ రోజు ఏదో రోడ్డు అన్న ఏదో కార్యక్రమం నడుచుకుంటూ వెళ్తుంటే పాపం గీత కార్మికుడు వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అప్పుడు ఫోటో తీసి వాట్సాప్లో పెట్టారు. తెల్లారేవాడికి అతని దగ్గరికి వెళ్ళిపోయారు, మీరు బుద్ధప్రసాద్ షేక్ హ్యాండ్ ఇచ్చారుగా, మీకు ఎందుకు పథకాలు ఇవ్వాలని చెప్పి వారు గగవాలు పెట్టారు. నాకు ఆ రకమైన పరిస్థితులతో భయంతో జీవించిన పరిస్థితి నుంచి వాళ్ళ భయం నుంచి విముక్తులై వాళ్ళ స్వేచ్ఛాజీవులుగా వాళ్ళ తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్ నిలబడ్డారని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే చాలా విచిత్రం అనిపించే పరిస్థితులు చూస్తూ ఉంటే, ఎందుకంటే నేను అనేక ప్రభుత్వాల మీద అనేక రకాల పోరాటాలు చేశాను. తెలుగు భాష పోరాటాలు కాకుండా డెల్టా రైతాంగం గురించి పోరాటం చేసాం, కోస్తా రాస్తాకోర పోరాటం చేసాం. ఇన్ని పోరాటాలు చేసినా తెలుగుదేశం ప్రభుత్వం మీద చేశాను, కాంగ్రెస్ ప్రభుత్వంలో చేశాను. కానీ నా మీద ఒక్క కేసు పెట్టల. అది వాళ్ళ గొప్పతనం తప్ప నా గొప్పతనం కాదు. అలాంటిది మన మీద రైతులకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఈ పోరాటం కూడా కాదు, ఏదో తాలూకా ఆఫీస్కి వచ్చి ఏదో ఒక అక్కడ ఆ విషయం మీద చెప్తానంటే తెల్లారేవాడు పోలీసులు వచ్చారు. మీ థర్టీ యాక్ట్ పెట్టాను సార్, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయమన్నారని చెప్పి. నేను ఆశ్చర్యపోయా, ఎప్పుడు లేదు ఇది. ఎందుకంటే ప్రజల సమస్యల మీద మనం స్పందించాలి, వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళ గురించి చెప్పాలి. వాళ్ళు చెప్పుకునే పరిస్థితులు లేరు. అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా రైతులు చూసినప్పుడు ఏంటి మీ నష్టం అంటే ఎవరు చెప్పరు, అంత భయపడిపోయిన పరిస్థితి ఉంది. దాంతో మామూలు నుంచి హౌస్ అరెస్ట్ అని చెప్పి ఇంట్లో కదా. నేను అన్నాను ఇది అంటే నేను బయటకు వస్తాను కదా మీ వ్యవహారం ఇంట్లో చేసుకుంటే ఏమైనా ఉందా యాక్ట్ అన్నాను. ఇంట్లోకి ఏం వర్తించదు అన్నాడు. అయితే నేను నిరాహార చేస్తాను ఇక్కడ, మీరేం చేస్తారు చేసుకోండి అని చెప్పి రెండు రోజులు నిరాహార దీక్ష చేశాను. అంటే ఆ రకమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డాయి. ఆ భయానక పరిస్థితుల నుంచి వాళ్ళు బయటపడి వాళ్ళ స్వేచ్ఛా జీవులుగా వాళ్ళ వెసిలే పరిస్థితులు కల్పించుకున్నారు, ఎవరికాలు ప్రజలే కల్పించుకున్నారని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎన్నికలు చాలా విచిత్రమైన ఎన్నికలు. ఎన్నికలైన తర్వాత ప్రజలు ఎంత సంతోషంగా అంటే ప్రతి ఊళ్ళోనూ కూడా సంతర్పణలు, అన్న సంతర్పణలు చేసుకున్నారు. ఎన్ని జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మా మీద చాలా బాధ్యత పెరిగింది. ఆ విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. వాళ్ళ పెద్ద మెజార్టీలు గెలిచాను నేను, నలభై ఆరు వేల మెజార్టీ గెలిచాను. వందల్లో గెలిచే చోట అంత మెజార్టీ వచ్చిందని చెప్పి నా అహం వచ్చేంతే, అంతకంటే వేరే ఉండదు. ఇవాళ వినమ్రతతో, అంటే మన మీద ఎన్నో ఆశలతో ఆకాంక్షలతో వాళ్ళు ఎన్నుకున్నారన్న విషయం సదా గుర్తుంచుకుని వ్యవహరించాల్సిన పరిస్థితి మాత్రం ఏర్పడింది. జీవితంలో ఎప్పుడు కూడా ఈ రకమైన పరిస్థితి ఏర్పడలేదని చెప్పి నేనైతే భావిస్తున్నాను. మళ్ళా ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు మనం వినమ్రంగా వాళ్ళకి సేవ చేసుకోకపోతే మన పరిస్థితి కూడా అలాగే జరుగుతుంది. అంచేత ఈ మెజార్టీలు మనం గుర్తు, మెజార్టీ అనే అహం మాత్రం మనలో రాకూడదు అన్నదే నా ఆకాంక్ష. ఆ మెజార్టీ ఎప్పుడు మనం భయపడతా ఉండాలి. ఇంత మెజార్టీ ఇచ్చారే ఈ ప్రజలకి మనం ఏం చేయాలని చెప్పినది ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడిందని చెప్పి మాత్రం మనం చేస్తూ, ఈ ఎన్నికలు చాలా భిన్నమైన ఎన్నికలు. అయితే ఇవాళ ప్రజలు ఏ అయితే ఉండకూడదు అనుకున్నారో అవి మళ్ళా మనం రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మాత్రమే మనం చేస్తూ, ఎందుకంటే ప్రత్యేకించి తెలుగు సంస్కృతి రంగానికి అంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కనుక వెంటనే చేయలేకపోవచ్చు ప్రభుత్వాలు. కానీ తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా వాళ్ళ భాష సంస్కృతి ఈ రెండింటిని కూడా పెద్దపీట వేస్తారన్న ఆశాభావం నాకుంది. అందుకు శాసనసభ్యుడిగా నేను చేయాల్సిన కృషి నేను తప్పనిసరిగా చేస్తాను. ఎందుకంటే నేను వాస్తవానికి నేను మంత్రిగా ఇవన్నీ చూస్తే, నేను మంత్రిగా చూసాం కానీ అన్నీ చేయలేం. నేను అధికార భాషా సంఘ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ముక్తేశ్వరరావు గారు ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఇక్కడ తర్వాత కలెక్టర్ నుంచి ఇక్కడికి వచ్చారు. అప్పుడు భాష సాంస్కృతిక విధానం తయారు చేయాలని తయారు చేసాం. తయారు చేస్తే ఏదో కొంత ప్రింట్ చేసాం, బయటకు రాలేదు. ఎందుకంటే సాంస్కృతిక విధానం అంటూ లేదు మనకి ఆంధ్రప్రదేశ్కి. అందుకని సాంస్కృతిక విధానం తయారు చేయని తయారు చేసి ఈ లోపల రాష్ట్ర విభజన జరిగింది, అది బయటికి రాని పరిస్థితి ఏర్పడింది. అంచేత భాషా విధానం సాంస్కృతిక విధానం వాళ్ళ ప్రభుత్వాలు లేవు, అవి స్పష్టంగా ఉండాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. దానికోసం ఈ ఐదు సంవత్సరాలు కూడా నేను తప్పనిసరిగా ఆ రెండు విధానాలు తీసుకురావడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తానని చెప్పి మాత్రం మనం చేస్తూ, ఈరోజు సంజయ్ కిషోర్ ఈ రకమైన అవకాశం ఇచ్చినందుకు, మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు, సంజయ్ కిషోర్ ఏ కార్యక్రమం చేసినా ఆయన అద్భుతమైన కార్యక్రమం చేస్తాడు. నాకు బాగా ఆటలో నన్ను తప్పనిసరిగా ఆయన ఇన్వాల్వ్ చేస్తాడు. ఇంగ్లీష్ పదవాడి ఇన్వాల్వ్. రెండు ఎస్వి రంగారావు గారి శత జయంతి కానివ్వండి, ఘంటసాల గారి శత జయంతి కానివ్వండి, ఈ రెండు అందరూ మర్చిపోయిన తరుణంలో ఆ రెండింటిని అద్భుతంగా నిర్వహించిన ఘనత మాత్రం సంజయ్ కిషోర్. ఆ రోజున ఎస్వి రంగారావు గారితో పాటు నటించిన పాత నటీమణులందరినీ కూడా ఆయన రప్పించాడు. అలాగే ఘంటసాల గారి శత జయంతి, దాన్ని అప్పుడు ప్రధాని మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నూతలపాటి వెంకటరమణ గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. అనేక మంది గాయని గాయకులతో పిల్లలకి ఆ పాటలు, ఘంటసాల పాటలు నేర్పించి అద్భుతమైన కార్యక్రమం చేశారు. ఆ రకంగా ఏ కార్యక్రమం చేసినా కూడా మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళ అనేక పుస్తకాలు కూడా వారు వెలువరించడం జరిగింది. అయితే ఆయన ఏం చేయాలన్నా కూడా వెనకాల వెనుదన్ను ఉండాలి. ఆ వెనుదన్ను ఇచ్చే వ్యక్తి రాజశేఖర్ గారు అన్నమాట కూడా. అందుకని అలాంటి వ్యక్తులు వదానీలు అవసరం సాంస్కృతిక రంగానికి. అంచేత రాజశేఖర్ లాంటి వారందరూ కూడా సహకారం అందించి ఈ రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.